ఈ రోజుకి పదిహేను వందల డెబ్బై తొమ్మిది రోజుల నుంచి టెంట్ నడుస్తుంది. ఎప్పుడు కూడా ఇంతమంది పోలీసులు మన టెంట్ లో కనపడాల. మొదటిసారి ఇంత ఎక్కువ మంది పోలీసులు మన టెంట్ ఆక్రమించారు. ఇది చాలా దుర్మార్గం. మనం ఒక పక్క స్టీల్ ప్లాంట్ కాపాడుకుంటూనే మన ఉపాధిని కాపాడుకోవాలనే ప్రయత్నం మనం చేస్తా ఉన్నాం. మనకి ప్యాకేజీ ఇచ్చి పర్మనెంట్ కార్మికుల్ని పిఆర్ఎస్ పెట్టి పంపించాలని పంపించారు. పర్మనెంట్ ఉద్యోగాలు లేక భూములు పోయినా సరే కనీసం మాకు కూలి పనులు దొరికినాయి చాలని చెప్పని కాంట్రాక్ట్ కార్మికులు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా ఈ స్టీల్ ప్లాంట్ లో స్టీల్ ప్లాంట్ ని నమ్ముకొని స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడి వీళ్ళు వీళ్ళ కుటుంబాలు బతుకుతా ఉన్నాయి. ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఆదేశాలతోటి కాంట్రాక్ట్ కార్మికులందరినీ తొలగించాలని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం తొలగింపులు మొదలుపెట్టింది. ఐదు వేల మంది పైబడి ఇప్పటికే తొలగించారు. ఇంకా రెండు వేల మందిని తొలగిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ తొలగింపులు ఒక పక్క చేస్తూనే రెండో పక్క మళ్ళీ కొత్త కార్మికులను ఐదు వందల మందిని పెట్టారు. పాత కార్మికులను బయట పెట్టి కొత్త కార్మికులను ఐదు వందల మందిని పెట్టారు. కార్మికులు తగ్గిస్తే స్టీల్ ప్లాంట్ నడపడం సాధ్యం కాదని ఇక్కడ యాజమాన్యానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ తెలుసు. అందుకే మొన్ననే క్యాబినెట్ లో ఏం చేశారనంటే ఎనిమిది గంటలు చేస్తే సరిపోదు పని, పన్నెండు గంటలు పని చేసుకోవచ్చు అని చెప్పని రాష్ట్ర క్యాబినెట్ కూడా ఆమోదించింది. ఇది మన స్టీల్ ప్లాంట్ లో మొన్న సమ్మెప్పుడే అమలు చేశారు. సమ్మె కాలంలో కొంతమంది డ్యూటీలకు వెళ్తే వాళ్ళందరితోటి పన్నెండు గంటలు పనులు చేయించారు. ఈ రోజున మళ్ళీ కొత్త వాళ్ళని జాయిన్ చేసుకొని పాత వాళ్ళని తీసేసి వాళ్ళతోటి కూడా పన్నెండు గంటలు పన్నెండు గంటలు పని చేయించుకొని పెట్టుబడిదారులకి లాభాలు చేకూర్చడం కోసం ఈ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేట్ వాడు కొనుక్కుంటే వాడికి లాభాలు రావడం కోసం ఈ పని చేస్తా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. కార్మికులు తొలగించాలంటే కాంట్రాక్ట్ కార్మికుడైనా పర్మనెంట్ కార్మికుడైనా సరే తొలగించాలంటే కొన్ని పద్ధతులు ఉన్నాయి. తొలగించిన ఏ కార్మికుడికి కూడా ఒక్కళ్ళు కూడా లెటర్ ఇవ్వాల. లెటర్ ఇవ్వకుండానే కాంట్రాక్టర్ కూడా తొలగించలా. కాంట్రాక్టర్ జాయిన్ చేసుకునేటప్పుడు జాయిన్ చేసుకున్నాడు, కాంట్రాక్టర్ కూడా నేను తొలగిస్తున్నానని చెప్పి లెటర్ ఇవ్వాల. ఏ ఒక్కళ్ళు లెటర్ ఇవ్వాలా. వీళ్ళ చేతుల్లో కంప్యూటర్లు ఉన్నాయని చెప్పని గేట్ల దగ్గర బయోమెట్రిక్ లోపలికి వెళ్లకుండా బయోమెట్రిక్ ఆపేస్తా ఉన్నారు.
బయోమెట్రిక్ ఆపేసి వీళ్ళని తొలగించడం అంటే చట్టాలని ఈ భూమి మీద ఉన్న కాంట్రాక్ట్ కార్మికులకు ఉన్న చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలను అమలు చేయకుండా వీళ్ళు దుర్మార్గంగా అక్రమంగా తొలగిస్తా ఉన్నారు. ఇవన్నీ ఇల్లీగల్, చట్ట వ్యతిరేకం. ఈ తొలగింపులు ఒక్కటి కూడా చెల్లదు. ఇది అందరికీ తెలుసు, పోలీసు వారికి తెలుసు, లేబర్ డిపార్ట్మెంట్ వారికి తెలుసు, తొలగిస్తున్న స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ కూడా తెలుసు. లేబర్ డిపార్ట్మెంట్ లో లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగారు ఏమని, నువ్వు తొలగించేటప్పుడు ఏదైనా పద్ధతి పాటించావా అని. లేదన్నారు. నువ్వు పద్ధతి పాటించకుండా ఎలా తొలగిస్తావు? అలా తొలగిస్తే నీ మీద కేసు అయింది, నిన్ను లోపల పెట్టాల్సి ఉంటుందని చెప్పని లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెప్పారు. వీళ్ళు ఒకటే చెప్తున్నారు, కేంద్ర ప్రభుత్వం మాకు ఇవన్నీ చూడట్లేదు, మీరు తీసేస్తారా వాళ్ళని, లేకపోతే మిమ్మల్ని తీసేయమంటారా అని చెప్పని మా పీక మీద కత్తులు పెట్టి ఈ పని మాతోటి చేయిస్తున్నారని చెప్పని స్టీల్ ప్లాంట్ అధికారులు చెప్తా ఉన్నారు. వాళ్ళు పీకల మీద కత్తులు పెట్టారని మీరు ఈ తొలగింపులు కానీ చేస్తే ఖచ్చితంగా మీరు ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు తప్పుడు పనులు చేసి ఎలా జైళ్లలోకి వెళ్లారో మీరు కూడా జైళ్లలోకి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పని ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేయదలుచుకున్నాం. మీరు జైళ్లలోకి వెళ్తారా లేకపోతే మానుకొని ఇప్పటికైనా చట్టాలు అమలు చేసి అక్రమంగా తొలగించినటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరినీ లోపల పెడతారా మీరు తేల్చుకోవాల్సినటువంటి సమయం వచ్చిందని చెప్తున్నాం. అలాగే ఏదో కార్మికులను ఐదు వేల మందిని తొలగించారని చెప్పని అంటున్నారు, కానీ ఐదు వేల మంది అనగా వీళ్ళ కుటుంబం అంతా ఉంది. కుటుంబానికి నలుగురు చొప్పున ఎంతమంది ఉన్నారు?
పైగా కొత్త కార్మికులు తీసుకొచ్చి జాయిన్ చేస్తున్నారు.
ఖచ్చితంగా ఇరవై వేల మంది, ఇరవై వేల మంది ప్రజలు ఈ రోజున రోడ్డు మీద పడితే దీన్ని అడ్డుకోవాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం దుర్మార్గంగా పద్దెనిమిది వందల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఏ పని చేయకుండా జీతాలు తీసుకుని వెళ్తున్న వాళ్ళని మేము ఆపేసి పంపించామని చెప్పి చెప్తా ఉన్నారు.
ఇక్కడ ఇరవై ఇరవై సంఘాలు కట్టి కాంట్రాక్ట్ విధానంతో కార్మిక సంఘాల సపోర్ట్తో మేము సంఘంతో మేము పనిచేస్తుంటే ఈ రోజు లేబర్ కోడ్ రద్దు చేయాలని, కార్మిక సంఘాలు ఉండకూడదనేసి ఇప్పుడు ఐదు వేల ఆరు వందల మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించారని ఇప్పటికే మూడు వేల మంది కార్మికుల్ని తొలగించేశారు. ఎటువంటి నోటీస్ ఇవ్వలేదు.
అలాగే ఇప్పుడు క్రమశిక్షణ క్రమశిక్షణ చర్యల్లో భాగంగా ఇంతమందిని తొలగించామని చెప్పి చెప్తా ఉన్నారు. ఏమ్మా మీరందరూ పాతిక ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్లే, ఏంటి మీరు చేసిన నేరం? మాకు మా ఉపాధి తీయొద్దని అడగటం నేరమా? మనం దఫాలుగా పోరాడి రెండు వేల నాలుగు వందల రూపాయలు సాధించుకున్నాం, దాన్ని తీసేయొద్దు, దాన్ని మాకు కొనసాగించండి అని చెప్పని అడగటం నేరమా? మనం చేసింది నేరం కాదు, మనం చేసింది త్యాగం, మనం చేసింది పోరాటం. ఈ పోరాటాన్ని కొంతమంది అవహేళన కూడా చేస్తా ఉన్నారు. ఏం చెప్తున్నారు? మీరు ఏం సాధిస్తే బాగుండేది, ఓడిపోయారు కాబట్టి ఓడిపోయిన వాళ్ళందరినీ మీరు సమ్మె చేయబట్టి ఓ ఇంత నష్టం జరిగిందని చెప్పని చెప్తా ఉన్నారు. నేను ఒక్కటే అడుగుతున్నాను వీళ్ళందరినీ, పోరాడిన కార్మికుల్ని లేదా పోరాటం చేసే నాయకుల్ని అవహేళన చేస్తున్నటువంటి వాళ్ళందరికీ నాది ఒకే ఒక ప్రశ్న. ఈ రోజు స్టీల్ ప్లాంట్ కోసం ముప్పై మూడు మంది ప్రాణత్యాగాలు చేశారు. వాళ్ళు ప్రాణత్యాగాలు చేశారు, స్టీల్ ప్లాంట్ వచ్చింది, మనందరం దీని మీద ఆధారపడి బతుకుతా ఉన్నాం. స్టీల్ ప్లాంట్ రాకపోయి ఉండుంటే వాళ్ళ ప్రాణత్యాగాలు వృధా అయినాయి, వాళ్ళు దేశ ద్రోహులని అంటామా? వాళ్ళు త్యాగాలు చేశారు కాబట్టి ప్లాంట్ వచ్చింది కాబట్టి ఇది మంచిదని చెప్పి అంటామా అంటే ఖచ్చితంగా మనం త్యాగం చేసిన వాళ్ళు త్యాగమూర్తులు. అలాగే మనం కూడా ఒక మంచి కోసం సమ్మె చేశాం తప్ప, మన హక్కుల కోసం సమ్మె చేశాం తప్ప మనం ద్రోహం చేయలేదు. ద్రోహం చేసింది ఎవరు, అణిచివేసింది ఎవరంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం, వాళ్ళ ఆదేశాలతోటి ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు దుర్మార్గంగా అణిచివేశారు మన ఉద్యమాన్ని. ఒక గేట్ మీటింగ్ పెట్టుకొని ఇలా, ఒక సైట్ల వారీగా మీటింగ్ పెట్టుకొని ఇలా, ఒక పాంప్లెట్ వేయనిలా, గేట్ దగ్గర పాంప్లెట్ పంచనిలా, అన్ని రకాలుగా కూడా నిర్బంధం చేశారు. ఈ నిర్బంధం ఎన్ని రోజులు సాధ్యం కాదు. దుర్మార్గంగా ఈ రోజున వచ్చి మన కుర్చీలన్నింటిలో వాళ్లే కూర్చొని నిరాహార చేశారు. నేను చెప్తుంది ఒకటే, మీరు కూర్చోండి, మమ్మల్ని కూర్చొని లేదు కాబట్టి మేము దండలు వేసుకొచ్చి మేము మెడలు వేస్తాం, దండలు వేసుకొని కూర్చోవాలి తప్ప ఇలా మమ్మల్ని నిర్బంధం ప్రయోగిస్తే మాత్రం సరైనది కాదు. ప్రభుత్వం ఏం చెప్తే అది మీరు చేస్తా ఉన్నారు, కానీ అది కూడా న్యాయమా కాదా అని కూడా మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. మీ పిల్లలు కూడా చాలా మంది స్టీల్ ప్లాంట్ లో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు, మీ కుటుంబాల వాళ్ళు ఉన్నారు. మేమేమి స్టీల్ ప్లాంట్ లో దొంగతనం చేయట్లా, మా శ్రమను అమ్ముకొని మా కుటుంబాన్ని పోషించుకోవడం కోసం పనిచేస్తా ఉన్నాం తప్ప మేమేదో గంజాయి దొంగలమో లేకపోతే దేశ ద్రోహులమో కాదు. మన దేశ ద్రోహులుగా సృష్టించాలని, గంజాయి దొంగలుగా పెట్టాలని చెప్పని ఈ టెంట్ ఈ పదిహేను వందల డెబ్బై తొమ్మిది రోజులుగా ఈ దీక్షా శిబిరం నడుస్తుంటే దీన్ని తొలగించాలని చెప్పని, దీంట్లో నిరాదీక్ష చేయొద్దని చెప్పని అనే హక్కు ఎవరికీ లేదు. ప్రజాస్వామ్యంలో శాంతియుతంగా నిరసన తెలియజేసేటటువంటి హక్కు మనకుంది. ఈ హక్కు కాదని కేసులు పెడతాం, బైండ్ ఓవర్లు చేస్తామని అంటే మాత్రం మేము దడిసే ప్రసక్తి లేదు. మీరు ఎన్ని కేసులు పెడితే బంతిని ఎంత గట్టిగా కింద కొడితే ఎంత పైకి లేస్తుందో అదే విధంగా మీరు కేసులని పెట్టడం వల్ల దీనివల్ల ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పట్టణ కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో ఈ రోజు మనకు మద్దతుగా పెద్ద ఎత్తున అక్రమంగా కాంట్రాక్ట్ కార్మికులు తొలగించడం అన్యాయం. వీళ్ళందరినీ పనిలో పెట్టుకోండి, లేకపోతే పోరాటాన్ని మేము ఉధృతం చేస్తామని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానీకం అంతా కూడా మనకు మద్దతుగా నిలిచారు. వాళ్ళందరికీ కూడా మనందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. చివరిగా ఒకే ఒక అంశాన్ని చెప్పదలుచుకున్నాను.
అణిచివేయటం ద్వారా ఉద్యమాలను ఆపుతామని అనుకుంటే మాత్రం ఇదే సాధ్యపడని పని. సమస్యని సామరస్యంగా పరిష్కరించండి, చర్చించండి. ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం అన్ని అబద్ధాలు చెప్తా ఉంది. నాలుగు వందల యాభై మందికి పాసులు ఇచ్చి పర్మనెంట్ కార్మికులు తిరుగుతున్నారని, చాలా మంది పని చేయకుండా తిరుగుతున్నారని. మీరు చర్చకు రండి, బహిరంగంగా చర్చిద్దాం. మీ చర్చల్లో మేము ఖచ్చితంగా వాస్తవాలయ్యో. మరి ఓ పక్క తీసేస్తా కొత్త వాళ్ళని ఎలా పెట్టారు చెప్పండి. ఈడ ఏం చెప్తున్నారు? పని లేదు, పని తక్కువ ఉంది, లేదా పని చేయకుండా చాలా మంది ఉన్నారు కాబట్టి క్రమశిక్షణ చర్యల్లో భాగంగా మేము తీసేస్తున్నామని చెప్తున్నారు. మరి పని లేకపోతే క్రమశిక్షణ చర్యల్లో భాగంగా తీసేస్తున్నామని అంటే మీరు తొలగింపులు తొలగిస్తాం ఓ పక్క, రెండో పక్క కొత్త వాళ్ళని ఎలా నియమిస్తున్నారు? ఇది చట్ట వ్యతిరేకం. ఈ చట్ట వ్యతిరేక చర్యల్ని పోలీసు వారు మేము చెప్పాల్సింది, మీరు మా మీద కాదు మీ ప్రతాపం చూపించాల్సింది. అక్రమ మార్గాలు తొక్కుతున్న యాజమాన్యం మీద మీ ప్రతాపం చూపెట్టండి. అన్యాయం జరుగుతున్న కార్మికుల పక్షాన్ని నిలబడి దుర్మార్గంగా వ్యవహరిస్తున్న యాజమాన్యం మీద మీ ప్రతాపం చూపెట్టండి. అంతేగాని న్యాయంగా పోరాడుతున్న కార్మికుల మీద మీ ప్రతాపం చూపెట్టడం దుర్మార్గం. కాబట్టి ఇప్పటికైనా మీ వైఖరి మార్చుకోండి, ప్రభుత్వం వైఖరి మారాలి, అప్పుడే మన సమస్య పరిష్కారం అవుతుంది. ఎమ్మెల్యే, ఎంపీ ఇద్దరు కూడా కార్మికుల్ని తిట్టడం మానేసి వీళ్ళ సమస్యని, వీళ్ళ గోడుని వినండి. న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఈ డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పని డిమాండ్ చేస్తూ ఈ రోజు ఎంత నిర్బంధం ప్రయోగించినా సరే అనేక నిర్బంధాల మధ్య మన పోరాటం సమ్మె చేశాం. అలాగే అంత నిర్బంధాల మధ్య ఈ రోజు ధర్నాన్ని కూడా కొనసాగిస్తా ఉన్నాం. ఈ ధర్నాలో పాల్గొన్నటువంటి మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సిఐటియుగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం మిత్రులారా.
మరిన్ని visakha Ukku R I N L వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.